రామ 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 రామ. అది రాజమ్మ రడవేరి రామ రామ. అరే ఇక్కడికి దగ్గర రామ రామ. అరే గోల్కొండ రామ రామ. అరే గ్రామము దుర్గమల్లే రామ రామ. అయ్యా పేరు కూడా అన్నానే రామ రామ. అయ్యయ్యో రామ. మరి ఆ సంగతి ఎట్లా ఉండంగా మరి చిన్న అలనాడు చూసిన ఆ కత్తిరి కాడికి వచ్చినప్పుడు నాయన ఇవాళ చూసిన వాళ్ళ లగ్గం ఒకటే నాగవెల్లి కాలేని మాట్లాడు నానా నాగవెల్లి ఆడమని మాట్లాడతాను. ఇవాళ చూసిన నా కాలు వంకర, ఏలు వంకర, చెయ్యి వంకర, మూతి వంకర, ముక్కు వంకర ఉన్నదా ఎదురు కట్నం ఉంది ఇద్దరు మాట్లాడు. నీ కళ్ళకు నేను ఆడదాన్ని కావడ నాయన ఎదురు కట్టమన్నమాట నీ నోటికి ఎట్టచ్చారా బాబు. అలనాడు శుభకార్యాన్ని లేనప్పుడు అలనాడు కుడిపాదం ముందర పెట్టినావు అని కుడిపాదం నరికిండు నాయన. పిల్ల పోటు అయ్యో అని అగ్రమైన కోపానికి వచ్చి ఎడమ చేతు నరికినప్పుడు ఆనాడు చూసినవా కాలు రెక్క నరికినప్పుడు సిల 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 రక్తం పోదంటే కచ్చీరు కాడ చూసిన వలాలా రక్తం మడిగైపోయింది. ఇంటి కాడ చూసిన కా తల్లి ఎవరు అబ్బాబా కాంతామని దేవనుకున్నది. మరి నా భర్త కచ్చిరి కాడి వేయండి ఇంకా రాకబాయే, ఒకవేళ నా కొడుకేదన్న మాట అన్నాడు, నా భర్త దగ్గర కొడుకునేదన్న మాట అన్నాడు, ఎందుకొరకు ఇంకా వత్తలేడని ధనాధనం అంట తల్లి కాంతామణి దేవి కచ్చీరు కాడికి వచ్చే వరకు గొర్రెను కొద్ది రక్తం పోయినట్టుగా ఆ ఆనాడు చేసుకున్న భర్త కాలు రెక్క కొడుకు నరికినప్పుడు సిల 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 రక్తం పోదండి. అవ్వ గుండెలకు వెళ్ళు అనేగా తల్లిగా, ఆ గుండెలకు వెళ్ళు అనేగా తల్లిగా. అమ్మ బలకరో రాడదాయే అవ్వరా అమ్మ గిరగిరా ఊరి గజ్జి కాంతమానిరా. అయ్యా భర్త ప్రాణాల మీద పడ్డారా. అయ్యా నాగ నా ప్రాణ నాగా ఓనా అయ్యా నీ రక్తం పోతేనే ఓనాదా, అయ్యా నీ ప్రాణం పోతేనే ఓనాదా నాదా నీ నుండి ఎందుకని ఆ యొక్క పరిట కొంగు ఇంపి భర్త కాలు కట్టింది, భర్త రెక్క కట్టింది. అప్పుడు ఆ తల్లి కాంతమ్మని అనుకున్నది, ఆడవాళ్ళకంటే ఆడవాళ్ళ భర్త కన్నులకు ఏర్పడి ఉంటది. నేను ఒక్క కొడుకును కానీ ఆ బిడ్డ మేము అత్త అంటే ఇల్లు కూనులే మా కాళ్ళు మొక్కిందని ఆ కొడుకు దగ్గరకు వచ్చి, కొడకా అయిపోలుగా ఆనాడు చూస్తున్నావా కొడుకా, ఆనాడు కన్న తండ్రి కాలు దగ్గర నరికిందిరా కొడుకో, కొడకా వద్దురా నీకు ముద్దులు, మనకు రాజ్యం ఉన్న దేశం ఉన్నది, అక్కడ దాకా వెయ్యి, నువ్వు రాకున్నా పర్వాలేదు అక్కడ దాకా వెయ్యి కొడక, ఆ బిడ్డను నాగవేలు ఆడిపించుకుని రాపోరా.
వానికి బుద్ధి లేకుండా నీకు సిగ్గు లేదే, మానవు లేదే, ఈనవు లేదే, దొంగలంజే. అది కాకుండా మరి ఇలా బాబుకు మరి ఇలా నా కొడుకు కాలువంకర వేందా రెక్కల వంకర వేందా అని ఇలా బాబుకు బుద్ధి చెప్పానే అవ్వని సుత్తను ఎడవకాలు చెప్పుతాను పడితే చెడిపోయిన ముండా.
కొడకా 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 మైపాల రాజా కొడుకో, కొడుకులు కొడుకులు అన్నుల కొంపగాలి పోలే అవ్వా ఓ అవ్వలారా, కొడుకులు కొడుకులు అంటే అన్ననాడు కొడుకులు అవ్వలాలా, అడ్డవాప కట్టుకున్నాడు కొడుకులు గడ్డ వచ్చినోడు ఏమనోళ్ళ ఇల్లు. ఒరే కొడకా ఎందుకే అవ్వా నాయనకు బుద్ధి లేకుండా నీకు ఈనం లేదా మానం లేదా దొంగలంజన్నవురా కొడుకా, నువ్వు కన్న కొడుకురా, నేను కనుక్కున్న కన్న తల్లిని రా కొడుక, గల్లంజన్న మాట నీ నోటికి ఎట్లా కొడుకో, చేసుకున్న భార్య ఒరే కొడుకా, చేసుకున్న భార్యను తిట్టినట్టు నన్ను నువ్వు లంజల్లవా కొడుకో, నన్ను నువ్వు దొంగన్నవా కొడుకా. ఏ రామ రాఘవ రామ రామ, ఏ రామ రాఘవ రామ రామ, కొడుకా లంజన్న మాటలు కొడుకు నీ నోటికెళ్ళ మధ్య కొడుకా, కొడుకా నీకు రాయము కాదు కొడుకో, నీకు జయము కాదు కొడుకా, కొడుకా నాకొక్క కొడుకాని నాను నిన్ను ఒళ్ళ పెట్టుకోని నానా కొడుకా, నిన్ను నేను చదువుకున్నాను కొడుకా, లంజన్న మాటలు కొడుకా నీ నోటికెళ్ళ మధ్య కొడుకు, దొంగన్న మాటలు కొడుకా నీ నోటికెళ్ళ మధ్య కొడుకు, నీ కళ్ళ మీద పడితే నానా నన్ను కాలు కొద్ది తన్ని రావా అయ్యా కొట్టిన పర్వాలేదురా, నన్ను తిట్టిన పర్వాలేదురా, నేను కన్న తల్లి నున్న కొడకా, అవ్వా కన్న తల్లి ప్రేమాలే అవ్వా, అవ్వలాల కన్న తల్లి ప్రేమలు ఎట్లా ఉంటే కొడుకు తాగచ్చి తలపచ్చి ఏమో సంపాదించే అవ్వని, ఏమో సంపాదించినవరా నాయనని అమ్మయ్యను ఒక్కొక్క మాట తిట్టిన గాని కన్న తల్లి గుండెల దాచుకోని అవ్వలాలా కొడుకును నొచ్చి నోట మాట అన్నారు. అయ్యో తాగచ్చి నా కొడుకు నన్ను ఈ మాట అన్నాడు అన్నారు కానీ నా కొడుకు నన్ను తిట్టిండు, నా కొడుకు నన్ను కొట్టిండని అమ్మయ్య కంచముల మీద పెట్టి ఏ కొడుకుల ప్రాణం అన్నది తింటదానే అవ్వా. నువ్వు తిట్టిన నా కొడుకు వేరా కొడుక, కొట్టిన నా కొడుకు వేరా, నాకు పది మంది కొడుకులు నాలో ఆ నాకల్ల లేరురా కొడకా, కొడకా నీకు దండం పెడతా కొడుకో, నా యొక్క బిడ్డను కొడకా వరగట్ల విత్తనని మీరాల ఒప్పుకున్నాడురా. బాయిల చేపలు తీసి గడ్డ మీద ఎట్లా కొట్టుకుంటుందో వాళ్ళ బతుకు గడ్డయిపాయరా కొడుకు, వాళ్ళ బతుకు అన్యాయం అయ్యేందురా కొడుక నీకు దండం పెడతారా కొడుక, మా ప్రాణం తీసినా పర్వాలేదు కానీ ఆ బిడ్డను నాకు వెళ్ళాడమంటా అంటే
కానీ అవ్వా ఎందుకు ఎడతానవే? దాన్ని దాన్ని తీసుకొచ్చుకో తీసుకొచ్చుకో అంటారు.
తీసుకుపోతున్నా తీసుకెళ్తాను
అవ్వా తీసుకొచ్చుకోనా? ఏంది? ఏ అయ్యో నీ కూడా నిన్ను నడుచుకుంటే నువ్వు ఆగపోదు, తీసుకురాపో అంటారా ఎవరు?
ఎట్టుకుంటారా?
అందుకే నా గోసకొట్టి నీకు రెండు అద్దాలు వచ్చినాయి, రెండు వస్తాయి.
అరే కాళ్ళు మొక్కినా కనకరం లేదు అవ్వా. ఇంకొక మాట మాట్లాడితే మీ పానం తీస్తే దాని దగ్గర పోనని మాట్లాడతాను. అప్పుడు ఇద్దరు భార్య భర్తలు అనుకున్నారు, నాదా వాళ్ళు వత్తంటే మన కాళ్ళు మొక్కుతంటే మన బాధపడి నాలుగు వద్దుల కొడుకు తీసుకొని వస్తానని చెప్పినాం. డబ్బున ఒకవేళ వాళ్ళ మతలావు చేయకపోతే మన కొడుకు లంగ మన అవ్వయ్య రాజులో వాళ్ళ కన్నులు చూస్తే లంగలే అనుకుంటారు. అయ్యా మనమెందుకు అలనాడు చెడ్డ పేరు రావాలి, కొడుకు చేసిన కొంటెతనం అలనాడు చూసినా వాళ్ళకి మతలావు చేద్దాం అని ఆనాడు ఇద్దరు భార్య భర్తలు చూసినా అయ్యో నా కొడుకు అలనాడు కాళ్ళు దగ్గర నరికిండా అని ఆనాడు చూసినావా పులగంగి మహారాజుకు మతలావు చేసిండు. అప్పుడు కొండమాల దేవుని పులగంగి మహారాజు అనుకున్నాడు, అయ్యా బాయిల శాప తీసి గడ్డ చేసిన మా బతుకు చేస్తే అయ్యా అత్తంటే ఏడు కోట్ల రూపాయలు ఎదురుకట్నం ఇస్తానని నా కొడుకును ఒప్పిస్తాం ఒప్పిస్తాను మాట్లాడినా. ఇయ్యాలా నువ్వే బట్టి నా బిడ్డ ముందర మా విలువ అయిందయ్యా, మనసుకి పరుగు వేయనక ప్రాణం ఉన్నా ఒకటి లేకున్నా ఒకటే, నా బిడ్డకు మా ముఖం ఎట్లా చూపెడదామని ఆ రాజు పులగంగి మహారాజు ఆ తల్లి పొన్నమారదేవి ఇంట్లో గురికొచ్చి గిదగిదా గిదగిద ఉంట్లో ఇంట్లో గురికొచ్చి ఇంట్లో ఉన్నారనాడు చూసిన మందు తీసుకొని సిరింత మందు తాగి అవ్వలాలా అవ్వా విలవీలా ప్రాణంబు విడుతున్నదా, అయ్యా విలవీలా ప్రాణంబు విడుతున్నదా. అయ్యో అది నారాయణ నారాయణ, ఇయాగా బిడ్డ చూడరాదు అంకలాలా. అయ్యో ఆడి విల్లా రజనవా రజనవా అయ్యా మోకంబు చూసినాదా. అయ్యో నాయన నాయన నారాయణ, నేను అప్పుడే వద్దన్న కాదు నారాయణ, నువ్వు నా మాట వినకుండా నారాయణ నాయనా. నేను ఆనాడే అన్నా బాబు వరకట్నం అంటే నువ్వు ఆశపడకురా, ఇది సంసారం తొవ్వ కాదు నానా, ఇది సాగు తొవ్వనేది ఆనాడే చెప్పిందే అవ్వా. నువ్వు నా మాట వినకుండా నానాయన నాకు లగ్గమంట చేసినావు నారాయణ, నాకు లగ్గం ఒకటి అయింది అంకలాలో, నాకు లాగవల్లిగా బాయే అవలాలో. ఇవాళ నాకు లాగవెల్లి కాదంటే లోకం నన్ను ఎన్ని మాటలు అంటారు అని గా బిడ్డ కలకల కలకల కన్నీళ్ళు తను ఊరాన ఊరు మంది గుడిసె కాడికి వచ్చింది. అయ్యో బిడ్డ ఏమి సంగతి అంటే గిట్ల నా భర్త ఏ గిట్ల నా భర్త మరలక ఆడ వాళ్ళని ఆడ చూస్తున్నావా, వీళ్ళ లగ్గం ఒకటైంది నాగవెల్లి ఆడుకోమంటే అది నా కద్దని నా మామది అన్నాడు కాలు రెక్క నరికిండట. ఆ మాట్లాడిన అవ్వయ్యకు తెలిస్తే అయ్యో మా విలువే నాకు మేము ఉండేవి సాయ లేకేవి సాయ మందు దాగి చచ్చిపోయారు అవ్వ అంటే అయ్యో వాళ్ళ మీద మనం లోకం మాట్లాడతారు. లోకానికి సముద్రానికి ముయ్యముకుడు ఉన్న లోకానికి ముయ్యముకుడు ఉన్నదా లేదు. ఎవరు దోసిన మాట వాళ్ళు మాట్లాడతారు. మంచైనా లోకానికి పట్టింపు, చెడైనా లోకానికి పట్టింపు. అయ్యో బిడ్డ ఏడిసినా నీ అవ్వయ్య రాజులు లేచిరారు, తుడిచినా నీ అవ్వయ్య రాజులు లేచిరారు, బిడ్డ నువ్వు బాధపడకు అలనాడు చూస్తున్నావు, నువ్వు రంది పడకు బిడ్డ, మేము నీ లేనా అని అన్నాడు. ఊరాన ఊరు మంది కట్ట తీసుకుపోయి నాలుగు గడ్డ వేయమన్నప్పుడు కట్ట తీసుకుపోయి నాలుగు గడ్డకేసింది. హరిశ్చంద్రగాడు అలనాడు అనమాట. అలనాడు చూసినా నలుగురు కుప్ప వేసి ఏమి చేసిండు కొద్దిసేక మధ్య సేకరానికి అందమైన కట్నం సిద్ధం చేసానా. కట్నం సిద్ధం చేయంగా ఇంటికాడ చూసినామా ముండ సాగు దావలే ముత్తే సాగు తెచ్చిందా అని తడిబిడి తడిబిడి తాను చేసింది. అలనాడు ఇద్దరు భార్య భర్తలు పోసి పట్టు వస్త్రాలు కట్టి గోవింద గోవింద నీరాజనా విధిగా అలవలే నీరాజనా.
గోవిందానమ్మ తోడు బెండలు లేపినారు. గోవిందానమ్మ తోడు బెండలు లేపినారు. అరే ఇల్లల్లి పోవంగా ఇల్లు తిన్నబోయి ఉన్నది. అరడే వాడెల్లి వాళ్ళు వంగ వాడేమో తిన్నబోతున్నా. అరడే ఊరాన ఊరు మందిర వారు బయలల్ల వాటనా. అరడే అష్టమ్మ ప్రజవారు అడుగులెక్కి దూరం ఉండరా. ఇప్పటికప్పటికన్నారు పుణ్యాతుల ప్రాణం పోతే, ధర్మాతుల ప్రాణం పోతే, అన్నదాత పుణ్యదాత పది మందికి అన్నం దానం చేసేది మా చక్కని మనిషి చచ్చిపోయినని ఎంతటి పని ఉన్నా పని పక్క పెట్టి సావుకాడిగా చూసిపోతారు. అదే తాగుబోతుల ప్రాణమో తిరుగుబోతుల ప్రాణం పోతే వాడు మాగ నచ్చినని ఎవరి పని వాళ్ళే చేసుకుంటారట. అరడే రాను రాను వాళ్ళు నైనా ఏడుగల్లా వద్ద ఉన్నారా. కారణానికి అర్థ పరుగు రణవతి దించి దింపుడు కాలమంటే చేతులు ఇప్పటికప్పుడు చూస్తున్నావా? దింపుడు కాలం ఎందుకు చేతలేదు ఎదిగేనా? సావుకాడికి అంత కూడా దింపుడు కాల కాడ అంతే ఒక ఐదు నిమిషాలు ఆలస్యం చేస్తే దూరం చుట్టాలు ఉంటే సావుకాడికి అందకుండా దింపుడు కాల కాడికి అంటారు అంటారు. మరి దించి దింపుడు కాలం అంటే చేసి వెనుకలు ముందు ముందు వాళ్ళు వెనుక తిరిగి గోవింద గోవింద అన్నారు. గోవింద గోవింద అని కాట్నం బయటకు వచ్చి పేడ తీసి పక్క వారేసి శివాలు తీసి కాట్నంలో పెట్టి మిగిలిన కట్టిన మీద వేసే వరకు ఆ బిడ్డ చూస్తున్న రజనవ గంగ బయటికి తాను చేసి వచ్చింది. అవ్వా నీ రూపు నాకు ఎట్లా కానత్తదే ఓ అని వృధాయినగా బిడ్డ ఎన్ని సుట్లు తిరిగి దాన్ని రంధ్రాలు కొట్టి తలాపరేవుల బాండు పెట్టేసి అగ్గి కొరి బట్టి కాట్నాన్ని పెట్టింది. బరబర బరబర కాట్నం అంటుకుంటుంది. కాట్నం అంటుకుంటా తన తన గంగబేడికి తాను చేసి వస్తారు. ఎందుకంటే ఇప్పటికప్పుడు చూసినావా సావుకాడ ఉన్న దుఃఖం పేడకాడ ఉండదు, పేడకాడ ఉన్న దుఃఖం దింపుడుగాల కాడ ఉండదు, దింపుడు అన్నకాడ ఉన్న దుఃఖం నాడు చూసినావా కాట్నాల గడ్డకాడ ఉండదు, కాట్నాల గడ్డ కాడ ఉన్న దుఃఖం మనం గంగబేడికి తాను చేసినప్పుడు మన ఒంటి మీద పొడి బట్టవే తడి బట్ట వచ్చే దుఃఖం తాత్పరం అయితే. అందుకే సల్లిల తాను సౌతాన తాను చేసి ఇంటికి వచ్చేవారు గుళ్ళె దేవుడు పోతే గుడి చీకటి పోయినట్టుగా ఇంటికాడ చూసినవా అవ్వడారా ఇంటికాడగా బిడ్డ రజనవ ఒంటరి పక్షి నాడు ఆరు కమ్మలు ఏడు పెండల గుడిసరా. ఓ అవ్వా ఇవాళ నువ్వు లేని ఇల్లు సిమన చీకటైపోయినా. ఓ గుల్లెడు ఏ గుల్లా నవమాసాలు మోసి సార రక్తం పురుషుడు వేసి అమ్మా, పురుష రక్తం పుట్టెడు వడ్ల బరువు వేసి ఒక్క బిడ్డను అన్నావు. నా కంఠం ఏ చిన్నవల తోడి చెప్పు అన్నవు, నా బాధ ఏ పెద్దవల తోడి చెప్పు అన్నయ్యవ్వా. అవ్వా నీ తోడ పుట్టిన నీకు అక్క ఎల్లల్ల బలగం ఉన్నదా? నీ తోడ పుట్టిన నీకు అన్నదమ్ముల బలగం ఉన్నదా? ఎవరు లేరు అలనాడు చూసినవా, చూడ చుట్టాలు పాడ బలగము లేదే అవ్వా. నవమాసాలు మోసిన తల్లి ప్రేమతో ఎంత దూరమా, తల్లి లాలలకు దూరమా. నవమాసాలు మోసిన తల్లి ప్రేమ చేసిన దూరమా, బువ్వ పెట్టిన డబ్బు జాగించిన తల్లి లాలలకు దూరమా. నాన్న ఉన్నడమ్మా ఎదురా పాలు ఇవ్వగలడా, నాకు కన్న తండ్రి అయినా నాకు జోల పాడగలడా? ఓ అమ్మ నా తల్లి నీ జోల పాడలేక కంటికి గుడికే రాదమ్మా, నీ జోల పాడలేక కంటికి నిద్రే రాదమ్మా. లేదా గుండెలోనా తీరని బాధలు నింపావా,
బాధలు నింపావా,
చిన్నారి కన్నుల్లో కన్నీళ్ళను నింపావా.
నీళ్ళను నింపావా,
అమ్మ తిరిగి రాని తిరణాలకెల్ల నన్ను ఒంటరి చేశావా, బతుకుల బాధలు నింపావా. ఓ అమ్మ నా తల్లి నీ జోల పాటలేక కంటికి కుడికే రాదమ్మా, నీ జోల పాటలేక కంటికి నిద్రే రాదమ్మా.
తల్లి
లేదా గుండెలోనా తీరని బాధలు నింపావా, చిన్నారి కన్నుల్లో కన్నీళ్ళను నింపావా.
బాధలు నింపావా,
అమ్మ తిరిగి రాను తిరణాలకెల్ల నన్ను ఒంటరి చేశావా,
ఒంటరి చేసావా, బతుకుల బాధలు నింపావా.
ఓ అమ్మ నా తల్లి నీ జోల పాటలేక కంటికి గులికే రాదమ్మా, నీ జోల పాటలేక కంటికి నిద్రారాదమ్మా. అరడే తల్లి ఎంత నోమే ఆ బ్రహ్మ ఎట్ల రాసే, అరడే రాత రాసిన బ్రహ్మదేవుడు ఎంతో పాపివాడమ్మా.
అమ్మ ఎట్ల రాదే
ఆ ఊళ్ళో ఎడతా అంటే ఆ గుడిసె కాడ చేస్తాను. ఇప్పటికప్పటికి మన సంవత్సరం మంది పార్టీ అంతే.
అరే చిన్నడా ఓ ఓ దారా అరే రాజురా
అరే పరిచినా అరే పెద్దనా అరే ఒక్క ముచ్చట్రా, మన సంసారం లోకాన్ని పట్టింపు అంటే లోకానికి ఎట్లా పట్టింపారు కదా.
జరిగిందిరా అంతేరా అదరా దారా
మంచి మంచి అయినా లోకం ఆడుకుంటారు, చెడైనా లోకం ఆడుకుంటారు.
అవి అదిరా ఏమనుకుంటారు
లోకం అంటే ఎక్కడికైనా నరం లేని నాలుక నానా తీరులో మాట్లాడుతావా, ఎముక లేని నాలుక ఎన్నో తీరులో మాట్లాడుతాయి.
నీకు మస్తు తోతారా
తాగుతూనేమో వీడు తాగుపోతాడు అంటారు, తాగపోతున్నా వీడు పీసినారు అంటారు, వర్రుతున్నా వీడు వర్రుపోతాడు అంటారు, వర్రకపోతే వాడు పాపం సైలెన్స్ నాకు వీళ్ళు నలిపుట్టాడు అంటారు.
తాగుబోతారు అంటారు. పిసినారి రోజు నల్లి నల్లి గుట్టోడు
ఎట్లున్నా లోకానికి తిప్పరా.
తిప్పల బో
కానీ అరే ఇప్పుడు ఆ బిడ్డ రాజేంద్ర పాపం ఆరు కమ్మలు ఏడు పిల్లలు గుడిసే గుడిసెలకు ఆ బిడ్డ బాధపడతాను. ఎందుకు బాధపడతాను ఇక్కడ?
ఎందుకురా ఎందుకు ఎందుకురా
ఎందుకు బాధపడుతున్నాడా? ఎందుకు బాధపడుతున్నా అంటే పాపం వాళ్ళ పూట గతిలేదా, సారడు బియ్యం అట్లగా అట్లా కాకుండా కానీ బియ్యం లేవు వండుకొని తిందామంటే అన్నం లేదు ఏది లేదు.
లేదు అదిరా ఏ
అప్పుడు పిట్ట పెడతా ఎట్లా పెడతారు పడే పిట్ట పెడతా అంటే ఏమి లేకపోయా.
శని ఆ పిట్ట అరసోడు బియ్యం లేవే.
మొన్న రెండు కిలో అయితే నేనే ఇచ్చిన, అట్లా పిట్ట పెడ వచ్చింది.
నువ్వు ఇస్తావురా నువ్వు పిట్ట పెట్టచ్చింది
ఇప్పుడు పిట్ట పెడితే అయిపోతుందా?
అయిపోదు చిన్నగా.
ఐదు వద్ద కొద్దిగా చేస్తారు. అట్లా కాకుండా కానీ సచ్చిన వాళ్ళ పేరే పండుగ చేయాలి.
ఎందుకురా ఎందుకు చేయాలరా?
పండుగ చేస్తారు కదా. సచ్చిన వారి పేరు నాలుగో ఐదో కోసి పదో కోసి ఊరాన ఊరు మనకు అన్నదానం ఏం చేస్తారంటే పుణ్యాతులు ధర్మాతులు మన ఇంటికాడ అన్నం తింటంటే ఎన్ని మెతుకుల కింద పడితే ఆ సచ్చిన వారి జీవట్ల సర్గం ఎట్లెక్కుతుంది. అట్లా కాకుండా ఈ దానం చేసుకో కాకుండా ఈ సచిన వాళ్ళ పేరు కథ ఎందుకు చెప్తారు కదా తెలియని వాళ్ళు అనుకుంటారు.
ఏమనుకుంటారు?
అరగా కూడాన బ్యాచ్ కేంద్ర పదిహేను వేల రూపాయలు అడుగుతారు, నీ యొక్క మంది అడుగుతారు. వాళ్ళ కేంద్ర కథల కేంద్ర పది ఇరవై వేలు ఇచ్చుడు, ఓ నాలుగు గోసుకుడే తెలియని వాళ్ళు కథ గురించి తెలియని వాళ్ళు అనుకుంటారు పెద్ద.
అనుకుంటారు.
అయితే ఈ కథ ఎందుకు చెప్పిస్తారంటే మేము ఇక్కడ అదుపు తప్పి మా నోట మేము రామా రామని మేము ఎన్నిసార్లు అంటాము, ఆ సచ్చిన జీవి అట్లా సర్గం ఎట్లెక్కుతుంది. అందుకే ఈ రామరామని కీర్తన తీపిస్తారు.
చెప్పాలి
మరి ఒక మాట, మరి ఆ తల్లి చచ్చిపోయింది కదా, తల్లి చచ్చిపోయింది కదా, ఆ బిడ్డ పూట గది పూట గది లేకున్నా కానీ మనం ఐదో పదో దోసిన కాడికి ఓ కిలో బియ్యం రెండు కిలోల బియ్యం దోసిన కాడికి ఎవరు ఇష్టం వాళ్ళరా అంతేగా.
ఏమాట్రా చచ్చిపోయిందిరా పుట్టకది ఏసి అంతేరా అంతే
దోసిన కాడికి మన సందరెక్క వసూలు చేయాలరా.
అడుగురా.
సందరెక్క వసూలు చేద్దాం అంటే నాకు కూడా అది వచ్చిందావా.
ఏంటిరా
అయితే మేము కొరుకుల నాగరం కాడ పెద్ద పండుగ చేసినావా. బీర పండుగ చేస్తే ఆడొక మంగళూరు ముసలి చచ్చిపోయింది. మంగళూరు ముసలమ్మ చచ్చిపోతే అందరి నోళ్ళలో అరటి పండు లాంటి తల్లి ఆమె మంచిదే కానీ చెడ్డది కాదు. అందరు అనుకున్నారు ఏమి పండుగ చేసినప్పుడు మా కథ చూసింది కదా, చూసి అబ్బాగా ఉన్న ఇటు రావాలి అని ఏం చేసిన వాళ్ళు ఫోన్ చేసి అన్నకి ఇట్లా మంగళూరు ముసలమ్మ చచ్చిపోయింది, ఎట్లా చేసి మీరు కథకు రావాలని ఏం చేసిన వాళ్ళు మనిషి ఐదో పదో రెండు వందల మూడు దాని బస్సులు చేసుకొని పన్నెండు వేల రూపాయలు తయారు చేసి పూల బాటలు మనం మొత్తం పదమూడు వేలు వసూలు చేసిరావా. పదమూడు వేలు వసూలు చేయగానే ఆడికి పోయినాం. వానకాలం అప్పుడు ఏం చేసినా ఆడికి పోగానే అన్న తిన్నాం, వాన మోపోయింది. అబ్బా వాన బాగా వస్తుంది కదా అన్న, మరి ఇస్తాను వాళ్ళ అక్క మాకు ఏమి చేయకుండా కానీ మరి బండి మన రానగానే బండికి రెండు వేల రూపాయలు ఇచ్చారు, మాకు వెయ్యి రూపాయలు మా మందికి ఇచ్చారు. మూడు వేల రూపాయలు పట్టుకుని సపరేట్ ఇంటికి వచ్చినాం. దిన దినాలు అయిపోయినాయా అన్న, నెల మాసికానికైనా మంచిది అన్నారు. నెల మాసికానికి ఎట్లా పోయినావా అన్న, మీరు అన్నకాడ మళ్ళీ పైసలు ఇస్తాం కాకుండా మూడు వేలు కాకుండా మళ్ళీ ఇస్తామంటే నెల మాసికానికి వేను మళ్ళీ కట్టినమైంది. ఆడి వేను అన్న తిన్న కథ వేసాం కడతాను మళ్ళీ బయ్యిన వాన వచ్చింది. నెల రోజులన్న వాన అయిపోతుందా? ఈ అన్నారు కదా అన్న, మళ్ళీ కట్టే రెండు వేలు ఇచ్చారు, మళ్ళీ మందికి ఇచ్చారు, మళ్ళీ ఇంటికి వచ్చినాం. మళ్ళీ వాళ్ళు ఏం చేసారు, మంచి ఎండలు కొడతా అంటే అన్న మా పైసలు వేయినా మంచిది ఇంకెంత ఖర్చైనా మంచిది కానీ ఆ మంగళ ముసలా పేరు కథ చెప్పియాలని మాట్లాడేది. అంటే మేము ఏం చేసినాం, మూడు మూడు నెలలకు మళ్ళీ కథ చెప్పచ్చు. ఆ గట్ల మనిషి ఐదో పదో మనం దాన్ని చేసుకోవాలి.
అదిరా
అరే అయ్యా నువ్వు ఎత్తవరా
ఓ నేనా నేను ఒక యాభై కిలోల బియ్యం ఇస్తా.
ఏంటో
ఏంటే
యాభై కిలోల బియ్యం.
నువ్వు గొర్రెలు ఎవరా?
గొర్రెలు అర నీకు
ఏ పిల్లల గొర్రెలు కవితారా ఇవాళ ఏమిస్తారా నా మీకు ఎక్కడ అరే ఏంటితో
ఆయన పిల్లతల్లి గొర్రె వాడు పిల్లతల్లి గొర్రె మళ్ళా వాడు ఎంత
యాభై కిలోల బియ్యం ఇస్తా.
ఓకే వాడు ఓకే.
బియ్యం
అరే పెద్ద మనిషి అలాగే పదవాలి.
మనమే కింద కొన్నాడు.
అరే చిన్న నువ్వు
ఓ నేనా నా దోశ కాడికి పొయ్యిల కట్టెలు తెస్తుంది, పొయ్యిల కట్టెలు.
ఏంటి దేవుని యొక్క పూల కట్ట లెక్క తైరా పొయ్యి మీదకి ఎవరు?
అరే అరే పొయ్యి కూడా ఇస్తాడు, పొయ్యి కింద కూడా తెస్తాడు.
ఏ పొయ్యి కిందికి ఎవరు మనిషి నాలుగు కట్ట తీసుకెళ్ళి ఆడతాం.
ఏ దీని ద్వారా తీరా పోతావా?
ఏ ఆగురా, మనిషి నాలుగు కట్ట తీసుకెళ్ళి ఆడతాం కనుక కట్టె లెక్క ఆగా
అంతేకాని కట్టె లెక్క.
అవి కట్టెలు నీకు వద్దు, వేరే చెప్పు ఇంకా.
వేరే ఓ పదివేల రూపాయలు ఇస్తా పో,
పదివేలు ఇంకా ఖర్చు ఎంత దానికోసం ఇంకా అక్కర్ కదా పదివేల రూపాయలు.
నువ్వు ఎంత ఖర్చు పెట్టుకో ఇక.
నువ్వు నువ్వేం చంద్రబాబు
నేనా గొర్రె ఇస్తా, నాలుగైదు ఇస్తా.
ఏ పడిస్తావు గొర్రెలు అంటే నాలుగే గుదాడే వాడి పడతాడు. అయితే గొర్రెలు బాగానే నూట యాభై గొర్రెలు మనకి. అయితే నువ్వు నాలుగు గొర్రెలు ఇస్తావు. ఓకే కిరణా నువ్వే పడితే
ఓ నేను దుకాణంలో సామాను బాగా సామాను అన్ని తెప్పిస్తావు.
అవి మాల్ మసాలా తక్కువ రేటు కదా, అవో పదిహేను వేలు అయితే. ఇక మాల్ మసాలాకి పొల్లు హై రేటు ఉంటుంది,
వాళ్ళు వాళ్ళు చెప్తారు.
ముప్పై రూపాయలకు ఉపాయం పెద్దగా ఉంటుంది.
అవి బాగానే రేటు ఉంటుంది.
రెండు మూడు నూనె పీపలు అదొకటి అదొకటి కానీ ఇస్తాము.
ఏ దోసిన కాడికి అది ఎంత పడుతుంత అంతేగా అదే అన్నా ఒరి వారి
ఓ ఓ
అన్న వీరు
వీడు మా సొంత వీడు మా సొంత అన్న.
నీ అన్న వీడు అనకపోతే అన్న అంటే వాళ్ళ
ఏదది
ఏమైతుంది రాదు, అన్న ప్రేమతో పిలిచిండు
వీడేమవుతుందిరా ఇంటికాడ అన్నావు, ఇక్కడ ఎవడైతే
వీడానన్నా
అంతే.
అది తప్పు కాడికి ఇదారా ఏపడతారు నువ్వు?
ఈ ఆసరంలో బాగున్నా నేనా ఏ పడిస్తావురా
చెప్పురా నువ్వు రేపు తలగే నగరు చెప్పు, ఏ పడతావు చెప్పు లోకాన్ని.
అన్న ఏ పడిస్తావా అంటే అయిపోదురా.
చెప్పు అన్నా అన్నగారు చెప్పురా ఏ పడతావు?
ఓ ఇగో నేను తిన్నిత్తారు తీసేస్తానే, తిన్నిత్తారు తీసేస్తా.
ఏది ఎందుకు అవసరం లేదు ఎక్కడ తిన్న ఇస్తారు లెక్క దారా
ఎవరైనా తీస్తారా విని?
కోరారి ఎవరైనా తీసుడు కాదు నాకు కొందరు అనుకుంటారు, కొందరు దమన మీ కథ అయినా ఎవరైనా ఏం చేస్తారు, కొందరు కాపోలో ఇట్లా కథ పోతా కదా.
చూడు రావా వీళ్ళు
అయితే మనం తిన్నది పెట్టింది మోక్షం కాదు, తిన్న ఇస్తారు తీసేసిన మోక్షం.
ఇస్తారు.
కొందరు తెలిసిన వాళ్ళు అన్నం ఇది వాళ్ళు ఎక్కువ లేనా తక్కువ లేనా మీ తీసేది అంటారు.
మరి
కొందరే కాడ ఇప్పుడు గిడి అట్లా. అయితే నువ్వు ఇస్తారు తీసేదా ఓరు ఇస్తారు తీసే బంధు పోయిన కట్టెలు బంద్ చేయగానే ఇస్తారు లెక్క తైరా.
నేను ఇస్తారు తీసేద్దా?
ఆడ బండి పెడితే మనం తినేది అలా వాడితే అయిపోయి వాడు నొక్కపోతాడు.
నేను పదిహేను వేలు ఇస్తా పోరా.
ఓకే రైట్ ఓకేనా అయిపోతాం.
వారి వారి ఓ వారి నీ అవ్వ పోతా పోతా నువ్వు పోయిన కట్టెలు వద్దంటావు, ఇస్తారు ఇస్తానట్టు వద్దంటావు, నువ్వే ఇస్తావు రా నుచ్చా,
ఓరి వారి.
ఓ వాళ్ళ అవ్వయ్య పేరు ముందు పడ్డా నువ్వే పాటిస్తావు.
నువ్వే పడిస్తావు.
వాళ్ళ అవ్వయ్య పేరు కథ చెప్తూ తీరా, వాళ్ళ అవ్వయ్య పేరు కథ చెప్తూ తీరా.
ఏంది నువ్వు కా నువ్వు ఒక్కడే చెప్తున్నా వాడు
అంటే ఏ వాడు ఏమో పడకుండా చెప్పుకుంటాడు. లేరురా.
వాళ్ళు
ఏ రారా
నువ్వు ఒక్కడే చెప్పుకో ఇక, నేను పోతాను ఇక.
నువ్వు ఒక్కడే చెప్తారు ఇక
ఎందుకురా రే గంత కూర్చోబడుతున్నా
మరి కొంచెం పడండి, మరి ఒక్కడే చెప్తాను కదా మీ అందరూ వాడే బాగా చెప్తాడు.
ఒక్కడే చెప్పుకో.
అరే అడుగు వాళ్ళు.
బో అంటే వీడు ఒక్కడే చెప్తున్నా.